ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన సనాతన ధర్మం ప్రకారము పవిత్రమైనటువంటి మాసాలు ఒక 4 మాసాలు ఉన్నాయి. కార్తీక మాసము, మార్గశీర్ష మాసము, శ్రావణ మాసము, మాఘమాసము. ఈ 4 మాసాలు చాలా పవిత్రమైనవి, మహాశక్తివంతమైనవి. ఈ మాసంలో చేసేటువంటి సముద్ర స్నానము లేదా నదీ స్నానము విశేషమైనటువంటి పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ విషయము నేను చెప్పడం లేదండి, మాఘ పురాణంలో సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. కార్తీక మాసంలో 30 రోజులు కార్తీక పురాణాన్ని మనం ఎలాగైతే చెప్పుకొని విని తరించామో అదేవిధంగా మాఘమాసంలో కూడా మాఘ పురాణాన్ని చెప్పుకొని విని తరించాలి అని ఋషులు మనకు చెప్పి ఉన్నారు. అంటే మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి కొన్ని కథలనే మాఘ పురాణంగా విభజించి మనకు అందించి ఉన్నారు. దేవాలయాల్లో ఈ మాఘ పురాణాన్ని చదివి చెబుతూ ఉంటారు. చాలా పవిత్రమైనటువంటిది మాఘ పురాణం. ఆ మాఘ పురాణంలో పార్వతీదేవికి పరమేశ్వరుడే చెప్తాడన్నమాట. పార్వతి, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో మొదటి రోజు సముద్ర స్నానం చేసినా నదీ స్నానం చేసినా వారికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. రెండవ రోజు స్నానం చేస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఇక మూడవ రోజు స్నానం చేసినట్లయితే వారికి ఎంత పుణ్యం లభిస్తుందో వివరించడానికి నారాయణుడికి కూడా సాధ్యం కాదు. ఇక మాఘమాసం మొత్తము కూడా నదీ స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా ఆ పుణ్యాన్ని వర్ణించుటకు నాకు కూడా తరం కాదని పరమేశ్వరుడే పార్వతీదేవితో చెబుతాడన్నమాట. అంతటి పవిత్రమైనది ఈ మాఘమాసం. ఈ మాఘమాసంలో అసలు మనం ఏ ఏ పనులను చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ స్తోత్రాల్ని చదవాలి, ఈ మాఘమాసంలో చేయకూడనటువంటి తప్పులు ఏవి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం ప్రారంభమై 2 రోజులు అయిపోయింది. అయినా కొంతమంది మాఘమాసం గురించి వీడియో చేయండి అని అడుగుతూ ఉన్నారు. నేను మా కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళాకు వెళ్ళాను కాబట్టి మాఘమాసం గురించి వీడియో చేయడానికి సమయం కుదరలేదు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. తప్పకుండా తెలుసుకోండి. ఇంకా ఫిబ్రవరి 8వ తారీఖు వరకు ఈ మాఘమాసం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ మాసంలో ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనేటువంటి విషయాలని తెలుసుకొని ఆచరించినట్లయితే భగవంతుడి కృపకు మనం పాత్రులు కావచ్చు. మాఘమాసంలో కుదిరినటువంటి వాళ్ళు సముద్ర స్నానం చేయండి. లేకపోతే మీకు దగ్గరలో ఏ నది ఉన్నా ఆ నదికి వెళ్ళి నదీ దేవతకు నమస్కరించి నదీ స్నానం చేసి రండి. మాకు దగ్గరలో సముద్రము లేదు, నది లేదు, చెరువు కూడా లేదు అంటే ఇంట్లోనే బకెట్లో నీళ్లు తీసుకొని ఎర్రని పువ్వును ఆ బకెట్లో వేసి నదీ దేవతల్ని స్మరించి నదీ స్నానం చేసినట్లుగా భావించండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు అని ఆ బకెట్లో ఉన్నటువంటి నీళ్లను 3 సార్లు తల మీద చల్లుకొని ఆ తర్వాత స్నానం చేస్తే నదీ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇది దగ్గరలో సముద్రము నది లేనటువంటి వాళ్ళు మాత్రమే చేసేటువంటి ప్రక్రియ. స్నానం చేసిన తర్వాత ఎర్ర రంగు వస్త్రాల్ని ధరించినట్లయితే మాఘమాసంలో చాలా మంచిది. లేదా తెలుపు రంగు వస్త్రాలనైనా ధరించవచ్చు, ఆకుపచ్చ రంగు వస్త్రాల్ని ధరించవచ్చు. కానీ పూర్తిగా నల్ల రంగు వస్త్రాల్ని మాత్రం ధరించకూడదు. స్నానం చేసిన తర్వాత తప్పకుండా సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని సూర్య నమస్కారం చేయమని చెప్పారు ఈ మాఘమాసంలో. ఎందుకంటే ఈ మాఘమాసంలో సూర్య నమస్కారం చేసినట్లయితే సంవత్సరమంతా సూర్యనారాయణమూర్తిని ఆరాధించినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. చక్కగా ఒక రాగి చెంబు తీసుకోండి. మళ్ళీ మా ఇంట్లో రాగి చెంబు లేదు, ఇత్తడి చెంబు వాడచ్చా, వెండి చెంబు వాడచ్చా, స్టీల్ చెంబు వాడచ్చా అని అడగకండి. ప్రయత్నించండి, రాగి చెంబు దొరుకుతుంది. లేకపోతే ఒక 200 300 పెడితే రాగి చెంబు వస్తుంది, కొనుక్కోండి, మీ ఇంట్లోనే ఉంటుంది. చక్కగా దాన్ని ఫళ ఫళ మెరిసే విధంగా తోమండి. అందులో నీళ్లు నింపి ఒక చిటికెడు కుంకుమ వేయండి, ఒక ఎర్రని పుష్పాన్ని వేయండి. ఇంటి మీదకు వెళ్ళిపోయి ఉదయిస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తిని చూసి చక్కగా తర్పణం వదులుతున్నట్లు సమర్పించాలన్నమాట. కాళ్ళ మీద ఎగురుతుంది ప్లేట్లో పడేటప్పుడు పర్వాలేదా అంటే పర్వాలేదు, ఒక్కసారి మనం సమర్పిస్తూ ఉంటేనే అది స్వామికి చేరిపోతుంది. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని సూర్యనారాయణమూర్తికి చక్కగా అర్ఘ్యాన్ని సమర్పించండి, సరిపోతుంది. మీరు ఎన్నెన్నో మంత్రాలు చదవలసినటువంటి అవసరం లేదు. ఈ శ్లోకాన్ని చెప్పుకొని సూర్యుడికి ఈ మాసమంతా కూడా అర్ఘ్యం ఇచ్చినట్లయితే మీకున్నటువంటి జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పెద్ద కష్టమా అండి? కష్టం లేదు. ఖర్చుతో కూడినటువంటి పరిహారమా? కాదు. సూర్యుడికి మనం కొన్ని నీళ్లని సమర్పిస్తే ఆ సూర్యనారాయణమూర్తి పొంగిపోతాడు. ఎందుకంటే ఆయనకు అర్ఘ్యం ఇస్తే చాలండి, ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. నవగ్రహాలకు రాజు అయిన సూర్యదేవుడి అనుగ్రహం కలిగితే నవగ్రహాల అనుగ్రహం మొత్తము మనకు మన కుటుంబ సభ్యులకు కలుగుతుంది. తప్పకుండా ఇలా అర్ఘ్యం ఇవ్వండి. కుదరనటువంటి వాళ్ళు ఆదివారం ఆదివారమైనా ఈ మాఘమాసంలో సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఆ ప్లేట్లో పడినటువంటి నీళ్ళు ఏం చేయాలంటే పూల మొక్కలకు పోసేసేయండి, సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు ఇదే చెంబు ఇదే ప్లేట్ని కడిగి మళ్ళీ మీరు వాడుకోవచ్చు, తప్పు లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే మాఘమాసంలో ప్రాతకాలంలోనే స్నానం చేయడానికి ప్రయత్నించండి. అంటే ఉదయం 7 గంటల లోపల స్నానం చేసేసేయండి. బారుడు పొద్దెక్కిన తర్వాత నిద్రలేచి స్నానం చేస్తే అది అంత మంచిది కాదు. ప్రాతకాలంలోనే ఈ మాఘమాసంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్లకు ఆయుర్వృద్ధి అంటే ఆయుష్ పెరుగుతుంది. జాతకంలో ఏవైనా మృత్యుగండాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది పరమసత్యం. తర్వాత స్త్రీలైతే తులసి మాతను పూజించండి. చక్కగా ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత తులసి చెట్టుకు కాస్త నీళ్లు పోసి పసుపు కుంకుమ తులసమ్మకు సమర్పించి నైవేద్యం పెట్టాలా అంటే మీ ఇష్టం. మీకు శక్తి ఉంటే 2 ఖర్జూర పళ్ళు కావచ్చు, ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు, నైవేద్యం పెట్టి అగరబత్తీలు వెలిగించుకొని పూజ చేసి నమస్కారం చేసుకోండి. శక్తి లేనటువంటి వాళ్ళు మామూలుగా నీళ్లు సమర్పిస్తే చాలు. తులసీదేవికి నీళ్లే ఆహారం కాబట్టి తులసీదేవి అనుగ్రహం కలుగుతుంది. తులసీదేవిని పూజించేటప్పుడు ఏ శ్లోకం చెప్పుకోవాలో అది కూడా మీకు నేర్పించి ఉన్నాను నేను. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం. ఈ శ్లోకాన్ని చెప్పుకొని తులసి మాతకు నమస్కరించుకోండి. కుదిరితే ఒక పాట పాడండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల్ని పూజించండి, లేకపోతే పార్వతీ పరమేశ్వరులనైనా పూజించండి. ఈ మాఘమాసంలో శివకేశవులు ఇద్దరినీ కూడా పూజించాలని చెప్పారు. కాబట్టి లక్ష్మీనారాయణులనైనా మీరు పూజించవచ్చు, పార్వతీ పరమేశ్వరులనైనా పూజించవచ్చు. ప్రతినిత్యము క్రమం తప్పకుండా దీపాలు వెలిగించి చక్కగా దేవుడి ఫోటోల మీద పూలు పెట్టి, తులసి దళాలు బిల్వ దళాలు పెట్టి, చక్కగా 2 అరటిపళ్ళు లేకపోతే 2 ఖర్జూరం పళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్కో లేకపోతే కాస్త పాలు, ఏదో ఒకటి మీకు ఏది శక్తి ఉంటే దాన్ని భగవంతుడి దగ్గర పెట్టి మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకొని చక్కగా భగవంతుడికి నమస్కారం చేసుకోండి. భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. తప్పకుండా సమయం ఉన్నటువంటి వాళ్ళు భగవద్గీత చదవండి, రామాయణము, మహాభారతము ఇటువంటి పుణ్య గ్రంథాలని చదువుకోండి. ముఖ్యంగా ఈ మాఘమాసంలో భార్యాభర్తల ఇంట్లో గొడవ పడకూడదు, ఒకరినొకరు తిట్టుకోవడం కొట్టుకోవడం చేయకూడదు. అంటే వెంటనే మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదంట, తిట్టుకోకూడదంట, కొట్టుకోకూడదంట, ఇక వచ్చే నెలలో మనం బాగా కొట్టుకుందాం తిట్టుకుందాం అనుకోకండి. ఎందుకు శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘమాసము ఇటువంటి పుణ్యమాసాల్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు అని చెబుతామంటే ఈ మాసములు చాలా శ్రేష్టమైనవి, పవిత్రమైనవి, దైవీక మాసములు. ఈ మాసములలో దేవతలు భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే దీపం వెలిగించి ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, స్తోత్రాలు చదువుతూ ఉంటారు, ఆ ఇంటి వైపు వస్తూ ఉంటారు. అక్కడ భార్యాభర్తలు గొడవ పడుతూ ఉన్నా, చెడ్డ మాటలు తిట్టుకుంటూ ఉన్నా దేవతలు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతారు. అందుకోసమని భార్యాభర్తలు అసలు ఏ మాసంలోనూ భార్యాభర్తలు ఒకరినొకరు దూషించుకోకుండా కొట్టుకోకుండా ఉంటే మేమందరము కూడా చాలా సంతోషిస్తాం కదండి. ఈ మాఘమాసంలో గోధుమలు, నల్ల నువ్వులు, ఎర్రని వస్త్రాలు, రాగి చెంబు, రాగి తట్ట ఇటువంటివి దానం చేస్తే చాలా మంచిది. నల్ల నువ్వులు కొంతమంది తీసుకోరు కదా, వాళ్ళు తీసుకోకపోతే వాళ్ళను బలవంతం చేయకండి. కొంతమంది ఈ నల్ల నువ్వులు పట్టుకోండి ఇప్పుడే వస్తానని చెప్పి బ్రాహ్మణులు చేతికిచ్చి అక్కడి నుండి పరారైపోతూ ఉంటారు. అలా చేస్తే దానం చేసినటువంటి ఫలితం మీకు రాదు. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుణ్ణి అడగండి, మేము ఇలా దానం చేయాలనుకుంటున్నాం, మీరు తీసుకుంటారా అని. వాళ్ళు నేను తీసుకుంటాను అంటే మాత్రమే దానం చేయండి, లేకపోతే వదిలేసేయండి. ఇక మాఘమాసంలో మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. మద్యం సేవించరాదు, మాంసము భుజించరాదు. ఇప్పుడు ఆధునిక కాలంలో మాంసాహారం వండకపోయినా, ఉల్లి వెల్లుల్లి వాడకపోయినా చాలామంది కుటుంబాల్లో ఒప్పుకోరు. అలాగని మీరు మీ భర్తతో మీ పిల్లలతో గొడవ పెట్టుకోకండి. వాళ్ళు భుజించేటట్లయితే చక్కగా మాంసాహారం వాళ్ళకి చేసి పెట్టేసేయండి, మీరు మాత్రం తినకండి. ఒకవేళ మీరు తినాలని వాళ్ళు బలవంతం చేశారనుకోండి, తినేసేయండి. త్రికరణ శుద్ధిగా స్నానం చేసి తర్వాత పూజ చేసుకోండి. ఎందుకంటే తప్పనిసరి పరిస్థితుల్లో దోషమేమీ కూడా లేదు. మాఘమాసం అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం కాబట్టి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోండి. ప్రతినిత్యము కూడా ప్రాతకాలంలోనే ఇల్లు చెత్త చేయండి. ఇంట్లో బూజు ఏవైనా ఉంటే కూడా క్రమక్రమంగా తీసేసి ఇంటి ముందర ప్రతినిత్యము కూడా ముగ్గు పెట్టండి. అలికి ముగ్గు పెట్టండి, లేకపోతే కళ్ళాబి చెల్లైనా ముగ్గు పెట్టండి. గడపలకు పసుపు కుంకుమ రాసి చక్కగా ఒక్కొక్క పువ్వుని సమర్పించండి. ఈ మాఘమాసంలో విశేషమైనటువంటి శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అందుకే ఒక సినిమా పాట కూడా ఉంది కదండి, మాఘమాసం ఎప్పుడొస్తుందో అని. మాఘమాసంలో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ వివాహాలు, ఎందుకంటే మాఘమాసంలో ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు జీవితాంతము సంతోషంగా ఉంటారు, వాళ్ళ దాంపత్యం చక్కగా వర్ధిల్లుతుంది అని పెద్దల నానుడి. ఇక గృహప్రవేశాలు, నామకరణాలు, చాలా శుభకార్యాలు ఈ మాఘమాసంలో చేస్తారన్నమాట. ఇది చాలా పవిత్రమైనటువంటి మాసము, లక్ష్మీదేవికి కూడా ప్రీతిపాత్రమైనటువంటి మాసం. కాబట్టి మాఘమాసంలో ఏ ఏ పనులు చేయాలో ఏ ఏ పనులు చేయకూడదో మనం చక్కగా క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. మీరు చేయదగినటువంటివి చేయండి. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, చేయదగినటువంటి వాళ్ళు ఈ దైవిక కార్యక్రమాల్ని చేయవచ్చు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.